అందరికీ హాయ్ అండి, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి నా మార్నింగ్ రొటీన్ని చూపిస్తున్నాను. ఈ మార్నింగ్ రొటీన్లో నేను ఎర్లీ మార్నింగ్ ఎలా పనులు చేసుకుంటాను, ఎలా టైం సేవ్ చేసుకుంటాను, పిల్లల్ని స్కూల్కి పంపించే ముందు నేను ఏ ఏ పనులు ముందస్తుగా చేసి పెట్టుకుంటాను అన్నది ఇవాల్టి వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేటప్పటికి ఈ క్లిప్ వచ్చేటప్పటికి ఈవినింగ్ టైంలోదండి. ఈవినింగ్ మా వారు బయటికి వెళ్ళి కొన్ని వెజిటబుల్స్ అయితే తెచ్చారు. ఈ కాలీఫ్లవర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ కాలీఫ్లవర్ని చూసినప్పుడల్లా నాకు భలే అనిపించింది అనమాట. అంత పెద్ద పువ్వు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే గ్రీన్ బఠానీ కూడా తెచ్చారండి. మాకు ఇక్కడ గ్రీన్ బఠానీ దొరకటం అనేది చాలా కష్టం అనమాట. గ్రీన్ బఠానీ దొరికింది అనేసి మా వారు చెప్పగానే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే దీంతో చాలా రెసిపీసే చేయొచ్చు. మా వదిన గారు ఎప్పుడు అంటూ ఉంటారు, నీలవే నేను చూపించే రెసిపీస్ అన్నీ రొటీన్ అయిపోయినాయి అమ్మా, ఏమైనా మార్చి చూపించు మార్చి చూపించు అంటూ ఉంటారు. మార్చి చూపించడానికైనా మాకు ఇక్కడ వేరేగా ఏమీ దొరకవండి. అన్నీ కూడా ఈ ఉండేయే ఉంటాయి. బెండకాయ, దొండకాయ, ములక్కాయ ఇలాంటి తప్ప ఇలాంటి వెరైటీస్ అన్నవి మాకు చాలా తక్కువ అనమాట. ఎప్పుడో ఒకసారి దొరుకుతూ ఉంటాయి. మా పిల్లలు ఫస్ట్ టైం పుట్టాక ఫస్ట్ టైం తింటున్నారనమాట. అవేయో నిజంగా బఠానీలు అనుకుని తినేస్తున్నారు. అవి తినకూడదు, కడుపు నొప్పి వస్తుంది అనేసి మా వారు అంటా ఉన్నారు. తింటున్నారుగా అనేసి నేనేమో ఇచ్చేస్తా ఉన్నాను అనమాట. కానీ పచ్చి తింటే కడుపు నొప్పి వస్తుంది, ఖచ్చితంగా కడుపు నొప్పి వస్తుంది. పిల్లలు పచ్చి తింటే మాత్రం ఎంకరేజ్ చేయకండి, ఎందుకంటే నేను నైట్ ఇబ్బంది పడ్డాను అనమాట. ఇంకా వాళ్ళు తిన్నారు, నేను తిన్నాను. ఇంకా అలా తెచ్చిని కొంత మట్టికి అలా పాడు చేసాం అనమాట, తిందా తినేసే పేరుతోటి. ఇంకా ఈ ఒలిచినప్పుడు తుక్కు వస్తుంది కదండి, వీటిని అయితే మేము వేస్ట్ చేయకుండా మొక్కలకే వాడేస్తూ ఉంటాం అనమాట. అందులో కొద్దిగా మనం ఏంటంటే వాటర్ అనేది వేసి ఊరబెట్టేస్తే చక్కగా అది చక్కగా కుళ్ళిపోయి ఆ వాటర్ అనేది చాలా మంచిగా స్ట్రాంగ్ అయితే అవుతుంది. చూసారా ఈ పువ్వు ఎంత పెద్దగా ఉందో. ఇది పెద్దగా ఉంది మీకు అనిపించాలనేసి వాటితోటి వీటితోటి కొలిసి పువ్వు పెద్దగా ఉందా లేదా చెప్పండి చెప్పండి అని చూపించాను అనమాట. నిజంగా ఆ ఫ్లవర్ పెద్దగా ఉందా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకైతే మాత్రం మీరు కామెంట్ చేసేదాకా కూడా నా ఆరాటం ఆగదు. ఖచ్చితంగా వీడియో చూడగానే ఆ ఫ్లవర్ పెద్దగా ఉందా లేదా అన్నది మాత్రం కామెంట్ చేయండి. తెల్లారుజామున మూడింటికి లేచిందండి. మూడింటికా నుంచి నన్ను తింటా ఉందన్నమాట. ఇంకా ఎలాగో ఎలాగో నాలుగున్నరకి లేస్తాను. ఇంకా దా తన దయవల్ల మూడు నిమిషాలు ముందుగానే బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేసాను అనమాట.
చూడండి రాక్షసులాగా ఎలా కూర్చొని చూస్తూ ఉందో. ఈ పిల్లలు పగలు పడుకొని ఇచ్చాము అంటే నైట్ మాత్రం పడుకోరనమాట, పీకి పీకి పాకం చేస్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తూ ఉంటారా? అసలు జాలి పడి మాత్రం పగలు పడుకోనివ్వకండి. ఒకవేళ పడుకున్నా పిక్క పసం పెట్టి లేపండి. నాకైతే ఇవాళ ఎంత నిద్ర వస్తుందో అసలు. ఇవి ఎడిటింగ్ చేస్తూ ఉంటే కునికి బాటిల్ వస్తూ ఉంది. మూడు సార్లు ఫోన్ వదిలేసాను ఆ నిద్రకి. అసలు నిద్ర చాలా పోతే ఎంత వీక్గా ఉంటామండి, అసలు ఏ పని చేయలేమన్నమాట. అసలు ఎంత యాక్టివ్గా చేయాలనుకుంటాం అంత డల్ అయిపోతాం. ఖచ్చితంగా నిద్ర అన్నది ఆడవాళ్ళకి ఉండాలన్నమాట. ఇంకా నేనేంటంటే ఈ హాఫ్ అన్ అవర్లో నేను చేయాల్సిన పనులు ఏంటంటే, మా వారికి టీ ఇచ్చేయాలి, పాపకి పాలు ఇచ్చేయాలి, అలాగే పూజ గది శుభ్రం చేసుకోవాలి, అండ్ పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవాలని టైం పెట్టుకుంటాను. టైం పెట్టుకున్నా ఈ హాఫ్ అన్ అవర్ సేపు కూడా నేను ఏంటంటే విష్ణు సహస్రనామాలు ఉంటాయి. ఖచ్చితంగా థర్టీ మినిట్స్ విష్ణు సహస్రనామాలు ఉంటాయి. ఆ సహస్రనామాలు అయ్యేలోపు నేను ఈ పనంతా చేసేసుకోవాలని పొద్దున్నే ఈ కండిషన్ అయితే పెట్టుకుంటా. రూల్ నాకు నేను పెట్టుకున్న రూల్. విడిగా అయితే సాటర్డే రోజున మాత్రమే, శనివారం రోజు మాత్రం దీపారాధన చేయాలి కాబట్టి ఇంత త్వరగా లేస్తా, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తా. లేదు అంటే కనుక ఖచ్చితంగా ఐదింటికి లేస్తాను, ఐదింటికి అలారం కొడుతుంది. ఇవన్నీ కూడా ఈ హాఫ్ అన్ అవర్లో అయిపోవాలన్నమాట. ఇగోండి పూజ సా పూజ సామానం అంతా తీసుకొచ్చేసుకున్నాను. ఇప్పుడు పూజ సామానం అయితే తోముకోవాలి. పూజ సామానం తలతలలాడాలంటే, అంటే ఆ మెరుపు ఎక్కువ రోజులు ఉండాలంటే మీకు ఒక చిట్కా చెప్తాను. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, తెలియక చేసే మిస్టేక్, చింతపండుతోనూ నిమ్మకాయతోనూ నిమ్మ ఉప్పుతోనూ లేదంటారా మామూలు ఉప్పుతోనూ పూజ సామానం తోముతూ ఉంటారు. తోమగానే ఏంటంటే మెరుగు వచ్చేస్తాయి. కానీ ఒక గంట రెండు గంటలో తర్వాత చూస్తే మొత్తం అంతా మచ్చ మచ్చగా వచ్చేసి ఆ పూజ సామానం అసలు నీట్గానే ఉండదన్నమాట. కానీ మెరుపు ఎక్కువ రోజులు ఉండాలి అంటే కనుక వంట సబ్బు కానీ, అదే అంట్లు తోమే సబ్బు కానీ, బట్టలు ఉతికే సబ్బు కానీ, ఏ డిష్ వాష్ లిక్విడ్లు కానీ వాడకుండా పీతాంబరం కానీ లేదంటారా మనకి సబీనా కానీ వాటితో తోముకుంటే మనకి సామానం అన్నవి చాలా మెరుగ్గా ఉంటాయి. అలాగే ఇతర సామానం క్లీన్ చేయడానికి ఒక లిక్విడ్ ఉంటుంది, అది డబ్బులు ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఒక చిన్న బాటిల్ వచ్చేటప్పటికి మనకి టూ ఫిఫ్టీ ఆర్ అలా ఉంటుంది అనమాట. దానికంటే కూడా ఇరవై రూపాయలు పెట్టి పీతాంబరం తెచ్చుకుంటే చాలా సుఖం కదా. అందుకోసం అనేసి పీతాంబరంతోనే క్లీన్ చేయండి. అలాగే ఇంకోటి ఏంటంటే పూజ సామానం తోమేశాక వెంటనే ఒక క్లాత్ తోటి తుడిచేసుకుని ఆరబెట్టేసుకుని, దానివల్ల ఏంటంటే మచ్చలేమీ లేకుండా మనకి ఆ మెరుగు అనేది అలా ఉండిపోద్ది. అదే మనం తడితోనే అలా ఉంచేసాము అంటే కనుక ఈ తడి మచ్చలు కూడా అక్కడంతా నల్ల మచ్చ కింద వేరపడిపోతుంది అనమాట. అందుకోసం అనేసి పూజ సామానానికి ఈ చిట్కాని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా నేను స్నానం చేసేసాను, పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసేసుకుని పూజ కూడా చేసేసుకున్నాను. అండ్ పూజ చేసినప్పుడు వీడియో తీయలేదండి, ఎందుకంటే ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చోవాలి. అక్కడ కూడా నేను వీడియో తీయాలి అవి తీయాలని పెట్టుకోకుండా ఇంకా ప్రశాంతంగా కూర్చుని అయితే పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే మనసు ఈ మధ్యన చాలా గజిబిజి చెత్త చెత్త ఆలోచనలన్నీ చేస్తున్నాను. ఎవరో అంటున్నారనో నేను తిరిగి అనేసాను ఈ థాట్లోకి వెళ్ళిపోతున్నా. అందుకనే దేవుడి ముందు ప్రశాంతంగా కూర్చుని ఎవరు ఏమనుకున్నా నేను ప్రశాంతంగా స్టేబుల్గా ఉండే సహనాన్ని నాకు ఇవ్వమని భగవంతుని అదే కోరుకున్నాను. మనల్ని మనం ఒక ఫోకస్గా ఒక దీనిగా వెళ్తున్నప్పుడు మన ఆ ఫోకస్ నుంచి డైవర్ట్ చేయడానికి చాలామంది ఉంటారు. వాళ్ళు పన్నిన వలలో పిచ్చిగా పడిపోకుండా మన ఫోకస్ ఏంటి, మనం చేయాల్సింది ఏంటి, మన ఫ్యామిలీ ఏంటి అనేది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అది నాకు నేను చేసుకున్న ఒక మోటివేషన్. ఇవాళ పూజ గదిలో కూర్చుని అదే చెప్పుకున్నా నాకు నేను. ఇలాగే ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా ఏ విషయం నుంచైనా డైవర్ట్ అయిపోతున్నారు, మేము చేయాల్సిన పని చేయట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా పూజ గదిలో కూర్చుని మీకు మీరు చెప్పుకోండి, మొత్తం అంతా హాయిగా అయిపోతుంది అనమాట. ఈ హాఫ్ అన్ అవర్లో నేను ఈ పనులన్నిటిని కంప్లీట్ చేసేసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఐదు అయింది, ఐదు ఐదు నిమిషాలు అయిందనమాట. ఇంకా పాపకు వచ్చేటప్పటికి మిల్ మేకర్ బిర్యానీ చేద్దాం అనుకున్నా, దానికోసం అనేసి కొత్తిమీర పుదీనా కోసుకుందామని పైకి వచ్చేసాను. ఇక్కడ వచ్చేటప్పటికి కొత్తిమీర పుదీనా పెంచుకుంటాను కూడా ఒక చిన్న టిప్ ఇస్తాను. ఇది నేను మనకి ఆకుకూరలు అమ్మే వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళ దగ్గర కొన్నవి. అక్కడ ఆకుకూరలు కొన్నప్పుడు వేరుతో అమ్ముతూ ఉంటారు కదా, అవి తెచ్చి నేను పైన అయితే నాటేసుకుంటూ ఉంటాను. అదే సిటీలో ఉన్న వాళ్ళకి మాకు మట్టి లేదు, ఇక్కడ మట్టి దొరకదు అనుకుంటే కనుక మనకి ఆన్లైన్లో వచ్చేటప్పటికి వర్మీ దొరుకుతుంది, అలాగే కోకోపీట్ కూడా దొరుకుతుంది. వాటి రెండింటిని మిక్స్ చేసుకుని వాటిల్లో మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారుగా, నేను ఈ బ్యాగ్ గ్రీన్ బ్యాగ్ వచ్చేటప్పటికి మీకు టూ ఫిఫ్టీ పెట్టుకున్నారంటే ఒక ఐదు బ్యాగులు వస్తాయి పెద్ద పెద్దవి. మీరు ఒక బ్యాగ్ వాడుకోండి, ఆ బ్యాగ్ డ్యామేజ్ అయ్యాక ఇంకో బ్యాగ్ వాడుకోండి. ఇలా మనకి ఆకుకూరలు వేరుతో వచ్చినప్పుడు ఆ పైన ఆకుకూరని కోసేసుకుని కిందన్న వేరుని ఇలా మట్టిలో నాటుకుంటే మనకి చక్కగా వస్తాయి. చూసారుగా ఎంత గుబురుగా వచ్చిందో మనకి కొత్తిమీర అన్నది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి ఆకుకూరలు చక్కగా మన ఇంట్లో మనమే పెంచుకోవచ్చు అనమాట. మెంతులు వేసుకోవచ్చు, కొత్తిమీర ద లేదంటారా ఇలాగే సోపు, ఇలాంటి మొక్కలు చాలానే పెంచుకోవచ్చు, సింపుల్గా పెంచేసేసుకోవచ్చు అనమాట. చూసారా బయట ఎంత మంచుగా ఉందో, ఈ మంచులోనే పిల్లలు మొత్తం ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మా చిన్న పాపని రా అంటే రావట్లేదు, అందుకే మేము వెళ్ళిపోతున్నాము అనేసి డోర్ వేసేస్తే ఇంకా పరిగెత్తుకొని వచ్చిందనమాట. పిల్లలకి ఇలాగే మనం వెనకాల తిప్పుకుంటూ ఉంటే చక్కగా అల్లరి చేయరండి. అసలు ఎక్కడ ఏదైనా లాగటం కానీ ఏదైనా పీకటం కానీ వాళ్ళకి అదేం ఉండదనమాట. చక్కగా మనం చెప్పిన మాట వింటారనమాట. చిన్న పిల్లలంటే ఒక మట్టి ముద్దలా అనమాట. మనం కావాలంటే దాంతో బొమ్మ చేయొచ్చు, లేదంటారా వంట పాత్ర చేయొచ్చు, ఎలా కావాలంటే అలా వాళ్ళని మనం మలుచుకోవచ్చు అనమాట. కాకపోతే ఫస్ట్లో కొంచెం కఠినంగా ఉన్న తర్వాత తర్వాత మనం చెప్పే మాట వాళ్ళ భవిష్యత్తుకి చాలా మంచి మార్గం అవుతుంది. నేనైతే పిల్లల విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాను. నేను చేయాల్సిన చోటే గారం చేస్తా, అన్ని చోట్ల గారం చేయను. మా వారు ఒకవేళ గారం చేస్తున్నా నేనైతే ఖచ్చితంగా ఊరుకోనండి. పిల్లలకి గారము ఉండాలి, భయము ఉండాలి, బాధ్యత ఉండాలి. ఎవరికైనా నేను చెప్పే మాటలు కొంచెం కష్టం అనిపిస్తే మాత్రం క్షమించండి. నేను చెప్పాలనుకున్న పాయింట్ని ఖచ్చితంగా చెప్తున్నాను, దానివల్ల ఎవరికైనా కొంచెం కష్టం అనిపిస్తే కనుక నిజంగా దయచేసి క్షమించండి. ఇంకా మిల్లి మేకర్ని అయితే నేను ఏంటంటే ఇలా వేడి నీళ్ళలో వేసేసుకుంటున్నాను. అలాగే బిర్యానీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా కట్ చేసుకుని ముందస్తుగానే పెట్టుకున్నా. ఇలా అన్నీ రెడీ చేసుకుని వంట స్టార్ట్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోని బిర్యానీకి కావాల్సిన ఆల్ స్పైసెస్ తీసుకున్నాను. అలాగే కొద్ది జీలకర్ర కూడా వేసుకున్నాను. నేను బిర్యానీ ఆకు అనేది ఇక్కడ వాడనండి, ఎందుకంటే ఎండు బిర్యానీ ఆకు నాకు ఎందుకు అంత మంచి ఫ్లేవర్ రావట్లేదు. మనం పచ్చి బిర్యానీ చెట్టు ఉంది కానీ ఈ చీకట్లో వెళ్ళి దిగి కోయాలంటే కష్టం, ఇంకా అందుకోసమే దిగలేదు. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే మనం తయారు చేసుకున్న గరం మసాలా వేసుకుని, అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా వేగాక ఇప్పుడు గ్రీన్ బఠానీ కూడా వేసుకుని ఒక్క పది నిమిషాల పాటు వేగనిచ్చాక ఇప్పుడు కొద్దిగా సాల్ట్, అలాగే మనం తయారు చేసుకున్న మిల్లి మేకర్ కూడా వేసేసుకోవాలి. ఇలా వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా పిండేసుకుని మనం ఇందులో కలిపేసుకోవాలి. వేడి నీళ్ళు వేసాక ఒక్క పది నిమిషాలు మాత్రమే ఉంచాలండి. వేడి నీళ్ళలో ఎక్కువసేపు ఉంచితే మిల్లి మేకర్ మరీ మెత్తగా అయిపోతుంది. అందుకని ఐదు నిమిషాల లోపు వాటర్ అనేది తీసేసుకుని మొత్తం పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు గరం మసాలా, అలాగే వెజ్ మసాలా కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు చక్కగా వేగనిద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇది పాప కోసము అండ్ మా కోసము కూడా చేసేసుకుంటున్నాం, కలిపి చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇవాళ ఏంటంటే మా వారు టెంపుల్కి వెళ్ళారండి. వస్తూ వస్తూ పులిహోర అలాగే దద్దోజనం తెచ్చారనమాట. అది టిఫిన్లో ఉంచేసుకున్నాము. ఈ రైస్ ఏంటంటే మధ్యాహ్నానికి ఉంచేసుకున్నాము. ఇంక ఈవినింగ్ వచ్చేటప్పటికి మా వారి టిఫినే అనమాట. మా వారు నేను టిఫినే తింటాము. ఇంకా మాతో పాటు పిల్లలు కూడా టిఫినే తింటారు కాబట్టి ఇంకా ఇవాళతో వంట అయితే వంట సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా సాయంకాలం చపాతీలు చేస్తే సరిపోతుందనమాట. ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకుని అలాగే నానబెట్టిన రైస్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఉప్పు అనేది సరిగ్గా ఉంది, ఇంకా అందుకోసమే నేను ఉప్పు వేయలేదనమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి పిల్లలు స్నానం చేయించడానికి తీసుకెళ్తున్నాను. వాళ్ళ నాన్నగారు ఏంటంటే గుడికి వెళ్తానికి రెడీ అవుతున్నారనమాట. ఇంకా ఆయనతో పాటు వెళ్తాను వెళ్తానని గెంతుతుంటే, లేదమ్మా మీరు స్నానం చేశాక గుడికి వెళ్దాం మనం అనేసి అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళ నాన్న గుడికి వెళ్ళి వచ్చేలోపు పిల్లలకి స్నానాలు, వాళ్ళకి టిఫిన్లు, తను స్కూల్కి వెళ్తానికి రెడీ అయితే చేస్తానమాట. తను రెడీ అంతా అయ్యేలోపుగా ఇగోండి నాకు రైస్ కూడా ఉడికిపోయింది. స్నానము, పాపని రెడీ చేయటం అంతా కూడా ఆరున్నర కల్లా నాకు కంప్లీట్ అయిపోయిందండి.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఆరు పది అయింది. ఈ కుక్కర్ మూత తీసేటప్పటికి ఆరు పది అయింది అనమాట. ఇంకా పాపని డ్రెస్ అది వేసి బొట్టు అది పెట్టేశాను. ఇంకా జల్లు అయితే వేయాలన్నమాట. తిను ఎక్కడుందా అని ఎత్తుక్కుంటే అక్కడ పోర్టుకోలో నుంచి చూస్తుంది వాళ్ళ నాన్నగారి కోసము. ఇదిగోండి పాపకి ఇప్పుడు జల్లు అయితే వేయాలి. ఇవాళ ఖచ్చితంగా తలస్నానం చేపిస్తా. తను ఆదివారం అయితే తలస్నానం చేపించును. తను ఆదివారం పుట్టింది. ఆదివారం పుడితే తలస్నానం చేయించకూడదు, అదే ఏ రోజు పుడతారో ఆ రోజు తలస్నానం చేయించకూడదు అని మా సైడ్ అంటూ ఉంటారు. మీ సైడు అలాంటి రూల్ ఉందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. తను తినడానికి ఇచ్చేసాను. ఇప్పుడు లంచ్ బాక్స్లో కూడా కొద్దిగా రైస్ ఈ బిర్యానీ అయితే తీసుకుని చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఇది చల్లారే లోపుగా మా పాప తినేస్తుంది. తనకి తినిపించేసాక నేను ఇప్పుడు ఇది లంచ్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. ఈ లోపుగా ఇది చల్లారిపోతుంది అనమాట. ఇలాగ ఒకదాని వెనకాల ఒకటి పనులు అన్నవి చేసేసుకుంటూ ఉంటే తేలిగ్గా ఉంటుందని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేద్దాము, ఒకటి అయ్యాక కంప్లీట్ అయ్యాక ఇంకో పని అనుకోకుండా ఆ ఒక పని చేస్తూనే ఇంకో పనిలోకి వెళ్ళిపోవాలన్నమాట. అలా రెండు మూడు పనులు ఒకేసారి చేసేసుకుంటే తేలిగ్గా ఉంటుంది. ఇంకా రై బిర్యానీ చల్లగా అయిపోయిందండి. ఇప్పుడైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నా. తనకి స్నాక్ కింద గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ పెడుతున్నాను. తను గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ ఎక్కువగా తింటుంది. తెలుసు మైదా, కానీ ఎక్కువగా పెట్టకూడదు. కానీ తప్పట్లేదండి, కొన్ని కొన్నిసార్లు అన్హెల్తీ ఫుడ్ అయితే ఇవ్వాల్సి వస్తుంది దానికి. నాకైతే అస్సలు నచ్చట్లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే పిల్లలు ఫుడ్ తినకపోయినా, లేదు వాళ్ళు డల్గా ఉంటున్నా, లేదు సరిగ్గా నిద్రపోకపోయినా, ఒంటి మీద ర్యాషెస్ వచ్చినా ఒక్క విషయాన్ని మీరు గమనించుకోండి, వాళ్ళకి నులు పురుగుల మందు వేశారా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా పిల్లలు తినకపోయినా, సరిగ్గా నిద్రపోకపోయినా, సరిగ్గా బాడీ పైన ర్యాషెస్ వస్తున్నా, తలలో చిన్న చిన్న కురుపులు వస్తున్నా, వీటన్నిటికీ రీజన్ పొట్టలో నులు పురుగులు ఉండటమే. ఇది ప్రతి తల్లిదండ్రులకి తెలుస్తుంది. కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా పిల్లలకి టూ మంత్స్కి ఒకసారి నులు పురుగుల మందు వేయాలండి. పిల్లలకి పది సంవత్సరాలు వచ్చేదాకా ఈ వరుసన అంటే రెండు నెలలకు ఒకసారి వేయాలి. అది పెద్దవాళ్ళు కూడా ఖచ్చితంగా వేసుకోవాలండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఆరు నెలలకు ఒకసారి నులి పురుగుల మందు అనేది వేసుకోవాలి. పిల్లలకి ఎందుకు ఎక్కువగా వేయాలి అంటే వాళ్ళు మట్టిల్లో వాటిల్లో వాడి ఆ మట్టి చేతుల్ని నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. చేతులు శుభ్రంగా కడుక్కోపోవచ్చు. వీటన్నిటి వల్ల కూడా ఇవన్నీ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి నులు పురుగులు పుచ్చేటందుకు అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళ ఆరోగ్యం అన్నది చాలా పాడైపోతూ ఉంటుందండి. అందుకోసమనే మనం ముందస్తుగా వాళ్ళు ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం నులు పురుగుల మందు పిల్లలకి వేయాలి. ఇదే ఈ రోజు నేను చెప్పిన టిప్. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకి నులు పురుగు మందు వేశారా లేదా అన్నది. నేను తినకైతే నిన్నే వేశాను, అందుకోసమనే నిన్న స్కూల్ అయితే ఆపేశాను అనమాట తనకి.
శుక్రవారం నాడు వేసాను అనమాట. ఇలా తనకి పువ్వులైతే పెడుతూ ఉంటాను. అలాగే పువ్వులు పెట్టేటప్పుడు నన్ను చాలామంది అన్నారండి, మీరు స్కూల్కి పెట్టి పువ్వులు పంపిస్తున్నావు, స్కూల్ పెట్టి పువ్వులు అంటే స్కూల్కి పూలు బొట్టు గాజులు పెట్టుకుని వెళ్ళకూడదా? స్కూల్ వాళ్ళు ఏమైనా రూల్ పెట్టారా? ఎందుకండి మనకి అక్కర్లేని ఫ్యాషన్స్ చెప్పండి? మనకు అవసరమా అవన్నీ? మనం హిందువులం, మనం చక్కగా మన ఆచారాల ప్రకారం మన పిల్లల్ని పెంచాలి. ఏ స్కూల్ యాజమాన్యం ఏమైనా మనకి కండిషన్లు పెడితే మనం అవి పాటించాలి. నేను అయితే పిల్లలకి పువ్వులు పెట్టి పంపిస్తా ఉన్నాను. నేను స్కూల్కి పంపించే కొత్తలో ప్రతి ఒక్కరు నన్ను సలహాలు చాలా ఇచ్చారు. పిల్లలకి పెద్ద పెద్ద బొట్టులు పెట్టకు, కాటుక పెట్టకు, గాజులు వెయ్యకు, అలాగే చెవులకి ఉంచకు, తర్వాత పువ్వులు పెట్టకు, జుట్టు క్రాఫ్ట్స్ చేయించేసాను, ఇలాంటి సజెషన్స్ నాకు చాలా దగ్గర నుంచి చాలా మంది ఇచ్చారు. కానీ వాళ్ళందరినీ నేను ఒక్కటే అడగాలనుకుంటున్నా, ఇవన్నీ పెట్టుకుని ఎందుకు స్కూల్కి వెళ్ళకూడదు చెప్పండి? ఇలా పెట్టుకుంటాం వల్ల తప్పేంటి? ఆ పల్లెటూరులాగా ఉంటుంది, పల్లెటూరులాగా ఉంటే ఉండనివ్వండి, మన పిల్ల అందంగా ఉందా లేదా అన్నది మనకి కావాలి. ఇవాళ ఇవన్నీ సాంప్రదాయాలమైన అలవాట్లు మనం చిన్నప్పటి నుంచి నేర్పకుండా వాళ్ళకి కొంత ఏజ్ వచ్చాక నువ్వు బొట్టు పెట్టుకో, గాజులు వేసుకో, జడ వేసుకో అని చెప్తే వాళ్ళు ఎలా వింటారండి? మనం చిన్నప్పటి నుంచి ఇవన్నీ నేర్పేసాం. నువ్వు బొట్టు పెట్టుకోకు, గాజులు వేసుకోకు, పువ్వులు పెట్టుకోకు, చిన్నతనంగా ఉంటుంది, అలా ఉంటుంది అనేసి. మనం తర్వాత వాళ్ళకి వచ్చేయాలి, అన్నీ నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకుంటారు? మనం చిన్న వయసు నుంచి అన్నీ నేర్పాలి, అన్నీ చెయ్యాలి కదా, అప్పుడే కదా వాళ్ళు నేర్చుకుంటారు. అవునా కాదు? ఒక్క మాట నాకు కామెంట్లో తెలియజేయండి. నేను చేసేది తప్ప? నాకైతే తప్పు అనిపించట్లే. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను పిల్లలకి ఎప్పుడు మోడర్న్ డ్రెస్సులు వేయను. ఇవి కొన్ని వేసినా కూడా ఇలాంటివే గౌన్లు, ఫ్రాక్లు ఇలాంటివి వేస్తూ ఉంటాను. కానీ అందరూ అంటూ ఉంటారు, ఇప్పుడు అందరూ అలా లేరు, ఇప్పుడు అందరూ అలా చే అంటే అందరూ చేస్తున్నారనేసి మనం చేస్తున్నామా, లేదంటే మనకి నచ్చి చేస్తున్నామా? అంటే ఒకరిని చూసి మనం ఎందుకు చేయాలి? మనల్ని చూసి ఎవరైనా మంచి నేర్చుకోవాలి, కానీ ఒకరిని చూసి మనం చెడు ఎందుకు నేర్చుకోవాలి? ఒక్కసారి ఈ మాటకి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఆలోచనలు కరెక్టా కాదా అన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పండి. మనలో చాలామంది యూట్యూబ్లో చూసి వంటలు చేస్తుంటారు, లేదంటారా ఏమైనా స్టిచ్చింగ్ అవి నేర్చుకుని ఉంటారు. నేను ముగ్గు కూడా నేర్చుకున్నానండి. ఈ ముగ్గు వేసిన ఆవిడ చూసుంటే కనుక ఈ వీడియోని, నా ముగ్గుని ఇంత కూని చేసావా అని నన్ను తిట్టింది తిట్టు తిట్టుకోకుండా తిట్టుకుంటారు. ఈ ముగ్గు కుదిరిందా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ పనులన్నీ అయ్యేటప్పటికి టైం ఎనిమిది అయిందనమాట. మా పాపని స్కూల్ బస్ ఎక్కించడానికి కిందకి దిగాను. ఇంక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నా మార్నింగ్ రొటీన్ ఉంటుంది. ఈ మార్నింగ్ రొటీన్లో మీకు యూజ్ అయ్యేది ఒక్క కంటెంట్, ఒక్క మాట ఉన్నా సరే ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపేణా నాకు తెలియజేయండి. నాకు ఎంతో మోటివేషన్గా అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తున్నాను. Thanks for watching.